అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి ఒక శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తూ ఈ 2025 సంవత్సరం ఆగస్టు మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. అలాగే మూడవ రోజున మనకు బహుమతి ఇచ్చిన విధానం బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు ఆగస్టు మొదటి ఆదివారం. సాధారణంగా ప్రపంచంలో స్నేహితుల దినోత్సవం, ఫ్రెండ్షిప్ డే అనుకుంటూ జరుపుకుంటారు. సంతోషమే, ఎందుకంటే స్నేహితులతో కాస్త చక్కగా మాట్లాడుతూ మనసులో ఉన్నవన్నీ పంచుకుంటూ వారి యొక్క సహాయం తీసుకుంటూ సలహాలు తీసుకుంటూ ఒక అడుగు ముందుకు వేయడం చాలా మంచి సంతోషం, చాలా మంచి అవకాశం కూడా. అయితే అదే స్నేహితులు నిన్ను మందు తాగుదాంరా, పార్టీ చేసుకుందాంరా, లేదంటే దమ్ము కొడదాంరా, లేదంటే అరే నా గర్ల్ ఫ్రెండ్ సెట్ చేయరా, లేదంటే నా గర్ల్ ఫ్రెండ్ గురించి ఎంక్వైరీ చేయరా, ఒక కన్నేసి పెట్టరా, లేదంటే అరే నేను అలా చేద్దాం అనుకుంటున్నాను నువ్వు కూడా వస్తావా, నేను అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను నువ్వు కూడా వస్తావా. ఇది ఈ జనరేషన్లో నేను చూస్తున్న ఫ్రెండ్షిప్. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ అలా కాకపోతే సంతోషమే, నన్ను క్షమించండి. కానీ నీ స్నేహితుడి కోసం నువ్వు దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నావా? నీ స్నేహితుని నువ్వు సువార్త చెప్పి రక్షణలో నడిపించావా? నీ స్నేహితుణ్ణి నువ్వు భారము కలిగి తన రక్షణను కాపాడుకున్నట్టుకు ప్రయత్నం చేస్తున్నావా? ఎందుకు ఈ మాట నేను అడుగుతున్నాను అనేసి అంటే, నేను నా స్నేహితుడిని దేవునిలోకి నడిపించాను, తను రక్షణ పొంది ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో స్నేహంకి లేదా స్నేహితుడికి చాలా గొప్ప విలువ ఇచ్చాడు దేవుడు. చూడండి, యోహాను సువార్తలో ఒక చక్కని మాట, 15వ అధ్యాయం 13-14. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ చూపగలవాడెవ్వడను లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు. దేవుడు ఆజ్ఞాపించిన ప్రతి ఆజ్ఞ పాటిస్తే మనం దేవునికి స్నేహితులమవుతాము. దేవునితో స్నేహం చేసినట్లయితే, దేవునికి స్నేహితులుగా ఉన్నట్లయితే ఆయన ఏమీ దాచుకోక అబ్రహాముకు చెప్పినట్లుగా ప్రతిదీ ప్రతిదీ చెప్తాడు.
చూడు, ఇంకొక చక్కని మాట, యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనము. దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసి తిని. ఒక యజమాని తన దాసుడికి అన్ని విషయాలు చెప్పడు, చెప్పలేడు. పని విషయంలో చెప్పొచ్చేమో కానీ వచ్చే లాభం విషయంలోనూ ఆర్థిక విలువల విషయంలోనూ కొన్ని విషయాల్లో చెప్పలేకపోవచ్చు. కానీ స్నేహితుడికైతే అన్ని పంచుకుంటాం మనం. నా ఫ్రెండ్ ఎక్కడెక్కడ పోతాడు. దేవుడు కూడాను మనకు అన్ని విషయాలు, పరలోక సంబంధమైన అన్ని విషయాలు, అనేక మర్మములు మనకు దాచిపెట్టకుండా పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియజెప్పి ఉన్నాడు. ఆ గ్రంథము చదివితే అపార్థం చేసుకోకుండా అర్థవంతంగా నీ హృదయంలోకి వాక్యము వెళ్తుంది అంటే, దాని అర్థము వెళ్తుంది అంటే, దాని మర్మము వెళ్తుంది అంటే దేవుడు నిన్ను స్నేహితుడిగా ఎంచుకున్నాడు అని అర్థం. హల్లెలూయా! ఎంత గొప్ప భాగ్యము చూడండి. సామెతల్లో 17:17 ఒక మాట ఉంటుంది, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును. దేవుడు నిన్ను ఎప్పటికీ విడవడు, నేను విడవను ఎడబాయను అని చెప్పి హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం అబ్రహాం గురించి ఇచ్చిన ఆ వాగ్దానం చదువుకుంటాం కదా. అంతేకాకుండా అబ్రహాంకి అలాగే ఇస్సాకుకి నేను నిన్ను విడవక ప్రేమిస్తున్నాను అంటాడు. అంతేకాకుండా మోషేకి తోడి ఉన్నట్టు నేను నీకు కూడా తోడుంటాను అని చెప్పేసి యోషువకు చెప్తా ఉన్నాడు. విడువని దేవుడు నువ్వు ప్రేమిస్తున్న యేసుక్రీస్తు, నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి స్నేహితులుగా చేసుకునే ఆ గొప్ప ర్యాపో, ఇంటిమెసీ, ధన్యత, భాగ్యం, ఆ ఫ్రెండ్షిప్, ఆ ఆశ, ఆ ప్యాషన్ ఉందా? యాకోబు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 23, 22, 23 చూద్దాం. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు, క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమనియు గ్రహించుచున్నాము కదా. ఎవరు? అబ్రహాం గురించి. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనం నెరవేర్చబడెను. దేవుణ్ణి అబ్రహాము నమ్మాడు, అది నీతిమంతుడిగా ఎంచబడ్డాడు, మనకు తెలుసు. అంతేకాకుండా దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవునికి స్నేహితుడు అబ్రహామను పేరు అతనికి కలిగెను అంటే ఎంత చక్కగా ఆయన ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడు అబ్రహాం చూడండి. ఎంత చక్కగా దేవునికి విధేయత చూపించాడు అబ్రహాము. కాబట్టి దేవుడు అతనికి అన్ని విషయాలు ఒక స్నేహితుడు చెప్పినట్టుగా తన స్వరాన్ని వినిపించాడు. నిజం చెప్తున్నాను ప్రియులరా, దేవుని యొక్క స్వరం ఇంకా నేను వినలేదు. అలా చెప్పడానికి నేను సిగ్గుపడతా ఉన్నాను. నేను ఇంకా సరిగ్గా ఆయనకు లోబడలేకపోతున్నాను, ఇంకా సరిగ్గా నేను ఆయన మాట వినలేకపోతున్నాను, ఆయన చెప్పింది ఇంకా నేను చేయలేకపోతున్నాను.
కాబట్టి నేను దుఃఖపడతా ఉన్నాను. నాకు ఆశగా ఉంది ఆయన స్వరం వినాలని. నాకు కేవలం నా హృదయానికి ఆయన తెలియజేసిన మాట నేను చేస్తా ఉన్నాను, మీకు చెప్తా ఉన్నాను. నా హృదయానికి నాకు తెలియజేస్తున్న, నేను గ్రహించేటట్టుగా ఆయన కలుగు చేస్తున్న ఆ పరిస్థితులను బట్టి ఆయన మనస్సు, ఆయన చెబుతున్న మాటల్ని నేను అర్థం చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నాను. కానీ ఆయన స్వరం నేను ఇంకా వినలా. కానీ ఆయన స్వరం విని ఆయనతో ముఖాముఖిగా మాట్లాడిన, ఆయన స్వరం విని ముందుకు సాగుతున్న దైవజనులను కూడా నేను చూసి ఎంతో ఆనందిస్తా ఉన్నాను, దేవుణ్ణి గనపరుస్తా ఉన్నాను. మరి నువ్వు ఎలా ఉన్నావు దేవునితో? మొట్టమొదట ప్రార్థన చేయి, తర్వాత వాక్యం చదువు, ఆ తర్వాత పరిశుద్ధులతో సహవాసం, చర్చికి వెళ్ళి సేవకులతో, అలాగే సేవ పరిచర్యలు, అలాగే సేవ చేస్తున్న వారితో చక్కని సహవాసం కలిగి ఉండు చాలు. దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. కనిపెట్టు, ఆయన స్వరం నీకు వినిపిస్తుంది, మెల్లని స్వరం వినిపిస్తుంది. నీ హృదయాన్ని సంతోషంతో ఉబ్బి ఉబ్బి తబ్బిబ్బయ్యేలా చేసే ఆ స్వరం వినిపిస్తుంది. ఆ అనుభవము నా ఆత్మీయ తండ్రి చెప్పినప్పుడు నేను విన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు తప్పు చేసినప్పుడు, ఆయన దుఃఖపడినప్పుడు నీకు కలిగే బాధ, దుఃఖం, ఆ అనుభవం ఏదైతే ఉంటుందో, ఇప్పుడు నా కంటి నుంచి రాలుతున్న నీళ్లు సాక్షి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎన్ని తప్పులు చేసినా సరే మన ఫ్రెండ్కి చెప్పుకుంటాం కదా, మరి దేవునికి ఎందుకు చెప్పుకోము? ఊరు వాళ్ళందరికీ చెప్పుకొని వాళ్ళు ఇంకొకరికి, వాళ్ళు ఇంకొకరికి, వాళ్ళు ఇంకొకరికి చెప్పి మన పరువు తీసేస్తారే. కానీ దేవుడు చెప్తాడు అలా ఎవరికైనా? చెప్పడు కదా. నిజమైన స్నేహితుడు చెప్పడు, దాచుకుంటాడు, మనసులో దాచుకుంటాడు. నేను ఈ మాట చెప్తుంటే నా మిత్రుడి విషయం గుర్తొచ్చింది. పాపం వాడి విషయాలు కొన్ని నేను బయట చెప్పేసేవాడిని. ఇప్పుడు నాకు జ్ఞానం వచ్చింది, నేను అలా చెప్పట్లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునితో స్నేహం చేద్దామా? దేవునితో స్నేహం చేసి ఆయన చెప్పాలనుకున్న విషయాలు ప్రపంచానికి చెబుదామా? మన బ్రతుకుతో, మన క్రియలతో, మన విశ్వాసముతో క్రీస్తుని ప్రకటిద్దామా? ఆయనను సంతోషపెట్టే, ఆయనతో ముచ్చటించే, ఆయన చెప్పిన ఆజ్ఞలను పాటిస్తూ క్రియాపూర్వకమైన విశ్వాసాన్ని కనపరుస్తూ మనము కూడా అబ్రహాము వలె దేవుని స్నేహితులుగా ఎంచబడదామా? ప్రయత్నం చేద్దామా? పదండి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, ఘనుడా, గొప్పవాడా, స్తోత్రం. ఈ సమయం ముందు ప్రభువా, మీరు నాతో మాట్లాడిన విధానం బట్టి, మీరు చెప్పమన్న విషయాలు చెప్పడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ప్రభా, ఈ యొక్క మాటలు ఎవరైతే వింటున్నారో వారి హృదయంలో నెమ్మది కలుగు చేయండి. మీతో మరలా అంటుకట్టబడే సహవాసాన్ని అనుగ్రహించండి. వాక్యం చదువుతూ మీ యందు ఆనందించుచు, ప్రార్థన చేస్తూ మీతో ముచ్చటించుచు మీ కృపకు పాత్రలు ఎంచబడడానికి సహాయము దయచేయమని ప్రభా, నీ యొక్క బిడ్డల, నీ యొక్క స్నేహితుల హృదయవాంఛలు తీర్చి వారికి సంతోషాన్ని, సమాధానాన్ని కలుగు చేయమని, ఈ రోజు ప్రభా మీ యొక్క సన్నిధిలో ఆనందించే కృప మా అందరికీ దయచేయమని మహోన్నతుడు మా రక్షకుడు పరిశుద్ధుడైన రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Happy friendship day.